ఇంతకుముందే ఒక ఆడియో బయటకు వచ్చింది. అంటే వైఎస్ఆర్సీపీ కార్యాలయాలు కూల్చడంపై ఒక రాజకీయ కుట్ర, టీడీపీ చేస్తున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న రాజకీయ కుట్ర బయటపడింది. విజయవాడలోని వైఎస్ఆర్సీపీ భవానీపురంలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చేయాలా అని బయటపడ్డది ఒక ఆడియో ఆడియో సంచలన ఆడియో. ఇది తాడేపల్లిలో నిర్మాణం పూర్తిగా వస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చేసి కూల్చేసిన తర్వాత ఇప్పుడు ఈ పార్టీ ఆఫీస్ను కూల్చివేసేందుకు చంద్రబాబు నాయుడు కుట్రలు చేస్తున్నారు. అంటే ఈ పార్టీ ఆఫీసు ఆల్రెడీ రెడీ అయ్యి వస్తుంది. ఇంకొకటి ఈ ఈ మేరకు కార్పొరేషన్ కార్పొరేషన్ ఉద్యోగులపై తీవ్ర ఒత్తిళ్లు, పాత తేదీ నోటీసులు ఇస్తాం, ఒక నెల ఒక నెల నోటీసులు ముందే ఇస్తాము, జారీ చేస్తామని తీసుకోవాలంటూ పార్టీ ఆఫీస్ నిర్మాణ సిబ్బందికి మున్సిపల్ ఆఫీసు అంటే అక్కడ కార్పొరేషన్ కార్పొరేషన్ ఆఫీస్ వాళ్ళు అధికారులు ఫోన్ చేసి బెదిరిస్తున్నట్టు, అక్కడ మీరు తీసుకోవాలి, మేము నెల రోజుల ముందు ఇస్తాము, పార్టీని ఇట్లా మీరు అక్రమంగా నిర్మించారు అంటూ మేము ఒక లెటర్ ఇస్తాము మీకు, నెల రోజుల ముందు డేట్ వేసి మీరు కాబట్టి దీన్ని తీసుకోవాలంటూ కూడా ఒక మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ సిబ్బందితో మాట్లాడుతున్న కార్పొరేషన్ అధికారుల ఆడియో ఒకటి బయటపడింది. ఇది రా ఈ వినండి.
సార్.
చెప్పండి.
ఏం లేదు సార్, అది నోటీస్ అనేది ఏమన్నా సర్వ్ చేశారా అని అడుగుతున్నారు సార్.
నో-
మేము లాస్ట్ డేట్ లాస్ట్ వీక్లో కానీ ఆ లాస్ట్ వీక్లో
ఆ.
బాయ్స్ మొత్తం సార్ లాస్ట్ వీక్లో డేట్ రాసి మీకు నోటీస్ ఇస్తాం సార్. అది యాక్సెప్ట్ చేస్తారా సార్? కొద్దిగా ప్రాబ్లం ఏమి ఉండదు సార్.
నోటీస్ దేనికైనా దే- దేనికైనా అది
అంటే మామూలుగా వాళ్ళు మీరు కడుతున్నారని చెప్పేసే సార్, అదేం లేదు, మీ ప్రాబ్లం ఏం లేదు అక్కడ దానికి సంబంధించింది. మేము అక్కడ డేట్ వేసుకోవడానికి అక్కడ డేట్ అడుగుతున్నారు, అందుకని మేము లాస్ట్ మంత్ డేట్ అయినా వేస్తాం సార్. ఆ డేట్ మీద మీకు నోటీస్ ఇస్తాం.
లే, ఇప్పుడు లాస్ట్ మంత్ ఇచ్చినట్టు డేట్ వేసి ఇస్తారా నోటీసు?
అవును సార్, ఒక నోటీస్ ఇస్తాం అంతే.
అట్లా ఎలా యాక్సెప్ట్ చేయరు కదా ఇప్పుడు. మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడే డేట్ వేయాలి కదా.
అదే అదే మిమ్మల్ని అడుగుదామని ఇప్పుడు అడుగుతున్నారు అందుకని.
ఇప్పుడు మీరే ఇప్పుడు నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడు మీ మీ రూల్స్ ప్రకారం ఇవ్వండి. రూ- ఆ- ఆ రోజు ప్రకారం ఆ రోజు డేట్ వేసి ఇవ్వండి, అంతేగాని లాస్ట్ డేట్ అయితే అది కరెక్ట్ కాదు. అది నాకైతే కదా.
అదే మిమ్మల్ని అడుగుదామని.
ఇప్పుడు అది కూడా నోటీస్ కూడా నా సైట్కి వచ్చి మా సైట్లో ఒక పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. హ్యాండ్ ఓవర్ చేసి దాని ప్రకారం మీరు మీరు ఇచ్చేలాగా మేము
అదే మీరు ఓకే మీరు ఓకే అంటే నేను రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోదామని, అంటే డేట్ అడుగుతున్నారు, ఆ డేట్ రాయిద్దామని అందుకనే.
ఆ, ఓకే ఓకే రే రేపు ఇచ్చేలాగైతే రేపు డేట్ వేసి ఇవ్వండి, రేపు డేట్ ఇవ్వండి.
బిఫోర్ డేట్ వద్దు, ఎందుకంటే అది బిఫోర్ డేట్ ఇస్తే నాకు ఇంకా నోటీస్ పీరియడ్ అయిపోయినట్టే కదా. నాకు మీరు ఇచ్చిన డేట్
ఆహా, దా నోటీస్ వల్ల మీకు ప్రాబ్లం ఏమి ఉండదు సార్, దానికి సంబంధించి చిన్నోళ్ళు మేమే కదా.
ఎందుకు లేదు అది ఎందుకు లేదు సార్, అది ఇది చాలా గొడవలు అవుతున్నాయి ఈ పార్టీ ఆఫీస్ వల్ల. మళ్ళీ మధ్యలో మధ్యలో మీరు నేను ఇబ్బంది పడాలి, నేను ఇబ్బంది పడాలి, మీరు ఇబ్బంది. మనం చిన్నవాళ్ళం, పై వాళ్ళు బాగానే ఉంటారు, మనకి ఏదో ఒకరి కింద జాబ్ చేసుకునే వాళ్ళం. మీరు లాస్ట్ డేట్ ఇచ్చి, మీ సార్ వాళ్ళు చెప్పారు లాస్ట్ డేట్ ఇస్తే నేను హ్యాండ్ ఓవర్ దాన్ని యాక్సెప్ట్ చేయను, నేను మా వాళ్ళకి చెప్తాను, దాన్ని బట్టి కాల్ తీసుకుంటాను. అది మీ మీ ఇష్టం అది.
సరే Sir. Hello.